నమస్తే అండి, నా పేరు శివకృష్ణ అండి. నేను మహబూబ్ నగర్ జిల్లా వాసినండి. నా పేరు శివకృష్ణ. మేము ఇక్కడ కొల్లాపూరు, వనపర్తి రెండు డిపోల నుంచి ఈ కూకట్పల్లి ఎల్లమ్మ బండకు నైట్ ఆఫ్ సర్వీసులు ఇక్కడ మేము నడిపిస్తున్నామండి. అయితే ఇక్కడ మాకు వచ్చిన తర్వాత ఎటువంటి ఫెసిలిటీస్ లేవండి. పడుకోవడానికి బస్సులో తప్ప వాష్రూమ్కి కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నాము. అలాంటి సమయంలో మాకు పట్నంలో పాలమూరు బిడ్డలు సంక్షేమ సంఘం అనే ఒక సంక్షేమ సంఘం ద్వారా మాకు ఒక రూమ్ కావడం కావచ్చు, తర్వాత మాకు ఎటువంటి సమస్య ఉన్నా తీర్చడం కావచ్చు, అన్నింటినీ ఈ పట్నంలో పాలమూరు బిడ్డల సంక్షేమ సంఘం ద్వారా మేము ఈరోజు చాలా అభివృద్ధి పొందుతున్నామండి. మేము దీనికి ఎంతో రుణపడి ఉన్నామండి. మాకు ఇదే కాదండి, ఏ సమస్య ఉన్నా మాకు ఈ పట్నంలో పాలమూరు బిడ్డల సంక్షేమ సంఘం అనేది మమ్మల్ని ముందుకుని నడిపించి మా ఈ యొక్క అందరి ఆర్టీసీ కార్మికులం, మేమందరం ఆర్టీసీ కార్మికులం అండి. మాకు అందరికీ చేయూతనిచ్చి మమ్మల్ని చాలా తీర్చిదిద్దుతుందండి. Thanks to పట్నంలో పాలమూరు బిడ్డలు సంక్షేమ సంఘం.